22,000 కోట్ల ఒక సింగరేణికి అప్పు ఉన్నది, ఎన్టీపీసీ దగ్గర కరెంటు కొంటది, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కరెంటు కొంటారు. ఒక మాట చెప్పాలంటే జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి లేదు. ముసలి వాళ్లకు, భర్తలు చనిపోయినటువంటి విడోస్కి ఇచ్చే పెన్షన్లు కూడా ఒక నెల మన మిస్ చేసి ఇవాళ మళ్ళీ ఇచ్చే పరిస్థితి. ఇంకో 4 రోజులు పోతే జీతాలు ఇవ్వని పరిస్థితి వస్తుంది. ఒక్క మాట చెప్పాలంటే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ దివాళా తీయించిండు కేసీఆర్ గారు. అయినా ఇంకా ప్రగల్భాలు మానలేదు, ఇంకా ధనిక రాష్ట్రమే అంటున్నాడు, ఇంకా అబద్ధాలు ఆడుతూనే ఉన్నాడు. అందుకనే ఇవాళ నిరుద్యోగ యువకులు మీకు తెలుసు, అనేకం ఉన్నాయి. ఈ సబ్జెక్ట్ చెప్పాలంటే ఒక గంటల తరబడి చెప్పినా కూడా ఒక రోజు సబ్జెక్టు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రం దివాళా తీయకుండా ఉండాలని, ఇట్లాంటి రాష్ట్రాలు పంజాబ్ రాష్ట్రం ఉన్నది ఇట్లనే, బెంగాల్ రాష్ట్రం ఉన్నది, కేరళ రాష్ట్రం ఉన్నది, ఈ రాష్ట్రాలు కానీ దివాళా తీస్తే రేపు భారత ఆర్థిక వ్యవస్థ కూడా దివాళా తీసే ఆస్కారం ఉన్నది, రేపు ఇబ్బంది పడే ఆస్కారం ఉందని చెప్పి వాళ్ళు కొంత నియంత్రణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కేసీఆర్ తప్పిదాల వల్ల, కేసీఆర్ ముందు చూపు లేని తనం వల్ల, కేసీఆర్ ప్రగల్భాల వల్ల, కేసీఆర్ ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని చెప్పడం వల్ల ఈ దుర్స్థితి దాపురించింది. మీకు తెలుసో తెలియదో, ఇవాళ 1,20,000 30,000 కోట్లు సంవత్సరానికి వస్తే అలా 40,000 కోట్ల రూపాయలు తాగుడు ద్వారా వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. నేను కొత్తగా మంత్రి అయినప్పుడు 10,000 కోట్ల రూపాయలు లిక్కర్ అమ్మకం ద్వారా వస్తే ఇవాళ 40,000 కోట్ల రూపాయలు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ 40,000 కోట్ల రూపాయల ఆదాయం వెనుక, ఈ డబ్బుల వెనుక ఎన్ని లక్షల మంది ఆడపిల్ల పుస్తకాలు తాడు తెగిపోతున్నది, ఎన్ని లక్షల మంది పిల్లలు, చిన్నారి పిల్లలు వాళ్ళు తండ్రి లేని పిల్లలుగా మిగిలిపోతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. మనం సంబరపడుతున్నాం, నా కళ్యాణ లక్ష్మి వచ్చిందని. కళ్యాణ లక్ష్మి ఎంత ఇస్తున్నారు? ఒక 1,500 కోట్ల రూపాయలు, 2,000 కోట్ల రూపాయలు ఇస్తారు. కళ్యాణ లక్ష్మి పేట సంవత్సరం ఖర్చు పెట్టే డబ్బు వాళ్ళు సమాచారం బయటకు ఇస్తలే కానీ ఓ 2,000 కోట్లు ఉండొచ్చు. మీకు పెన్షన్ ద్వారా ఇచ్చే డబ్బు 9,000 కోట్ల రూపాయలు ఉండొచ్చు. రైతు బంధు ద్వారా ఇచ్చే డబ్బు 13,000 కోట్లు, 12,000 కోట్ల రూపాయలు ఉండొచ్చు, కొంత తగ్గిస్తారు కాబట్టి. ఇవన్నీ కలిస్తే కూడా 9 + 2 11,000 + 13,000 ఒక 24,000 కోట్లు ఉండొచ్చు.